నమస్తే, welcome to INB news. రైతులకు యూరియా సమయానికి అందించాలని డిమాండ్ చేస్తూ లక్షెట్టిపేట పట్టణ మరియు మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి లక్షెట్టిపేట పట్టణంలోని ఊత్కూరు చౌరస్తా వద్ద జాతీయ రహదారిపై సోమవారం రాస్తారోకో నిర్వహించారు. యూరియా కొరతతో రైతులకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఇక్కడి ఎమ్మెల్యే మొన్న వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి యూరియా కొరత లేకుండా చేస్తామని చెప్పి అందించకుండా మాట తప్పారని అన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి యూరియాను అందించాలని మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు కోరారు. అనంతరం ఉత్కూరు చౌరస్తా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ దిలీప్ కుమార్ ను వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణం మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంటనే రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే,
రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, యూరియా వెంటనే, బీజేపీ కాంగ్రెస్ లంగా, బీజేపీ కాంగ్రెస్ లంగా, బీజేపీ కాంగ్రెస్ లంగా, బీజేపీ కాంగ్రెస్ లంగా,
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే కాంగ్రెస్ బీజేపీ వైఖరి, వైఖరి. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, ముందు చూపు లేని ప్రభుత్వమా, ముందు చూపు లేని ప్రభుత్వమా, ముందు చూపు లేని ప్రభుత్వమా? రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
ఇంటికి యూరియా ఎప్పుడు ఇస్తారు? ఎమ్మెల్యే గారు చెప్పి ఇంటికి ఇస్తారని. ఇవాళ ఇస్తారా? రేపు ఇస్తారా? ఇంటికి ఎప్పుడు ఇస్తారు? ఇంటికి ఎప్పుడు ఇస్తారు? ఇంటికి ఎప్పుడు ఇస్తారు? ఇంటికి ఎప్పుడు ఇస్తారు? ఇంటికి ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. ఇంటికి ఇస్తారా? ఇంటికి ఇస్తారా? మరి ఎమ్మెల్యే గారు ఇంటికి ఇస్తారన్నారు కదా. ఎప్పుడు సార్? పంట ఎండిపోయినా కదా.
Water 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 water.
ఎన్నడూ లేని కరువు ఈ సంవత్సరం మన లక్ష్మీపేట మండలే కాక వేరే వివిధ జిల్లాలో కూడా ఈ తెలంగాణలో మహా ఇబ్బంది జరిగి ఎందరెందరో రైతులు మోసపోయి కొందరు రైతులు నాసంటి ముసలి వాళ్ళు సొమ్మసిల్లు కింద పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ సహకరించి రైతులకు యూరియా అందుబాటులో తెప్పించి రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
పెద్దలు చెప్పినట్టుగా గౌరవ కేసీఆర్ గారు తెలంగాణకు రైతులకు ఎంత ఎరువు అవసరం ఉందో అంత ఎరువులను ముందు చూపుతో ముందే తెప్పించి రైతులకు ఎక్కడ కూడా ఎరువును కొరత లేకుండా చూసిండు. ఒక ఎరువే కాదు, కరెంటు విషయానికి వస్తే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు మరి కరెంటు తీగల మీద బట్టలు లారేసుకుంటారన్నటువంటి ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా కన్ను రెప్పపాటు కూడా కరెంటు పోకుండా మరి కరెంటు సరఫరా అన్నాడు. పెద్ద పెద్ద టవర్లు వేసి పెద్ద పెద్ద సంస్థలు తీసుకొచ్చేసి ఇలా కరెంటు కొరత లేకుండా చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కన్నా ముందు మంచినీటికి కొరత ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని జల సముద్రం లాగా కాళేశ్వరం నిర్మించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ మూల పోయినా ఎక్కడ పొక్కదవినా నీళ్ళొచ్చే విధంగా ఇలా కేసీఆర్ గారు చేస్తే, ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కేసీఆర్ గారిని ఎక్కడో ఒక 2 పిల్లర్లు 3 పిల్లర్లు కుంగితే దాని మీద బదనాం చేసుకుంటూ మరి కేవలం రైతులకు ఒక యూరియాను కూడా సరఫరా చేయలేని ముందు చూపులేనటువంటి ఈనాడు ఏదైతే ప్రభుత్వం ఉందో దానికి త్వరలోనే ప్రజల బుద్ధి గుణపాఠం రాబోయే స్థానిక సంస్థలలో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలు గిట్ట కాంగ్రెస్ పార్టీకి సరి అయిన గుణపాఠం త్వరలో నేర్పకపోతే ఈనాడు మనకు యూరియా కొరత, కరెంటు కొరత ఏ విధంగా వచ్చిందో రాబోయే రోజులలో నీటి కొరత కూడా మరి అదే విధంగా వస్తుంది. కాబట్టి ప్రజలు త్వరగా కళ్ళు తెరిచి కాంగ్రెస్ కు కర్రుగాచి వాత పెట్టాల్సిన సమయం ఆసన్నమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.
కేసీఆర్ పాలనలో ఏ ఒక్కనాడు కూడా ఏ ఒక్క రైతు ఒక అర సెకండ్ కూడా ఎరువు బస్తాల కోసం ఆలస్యం చేయలేదు, నిలబడలేదు. ఏనాడైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో పూర్తిగా విఫలమైంది. యూరియా సరఫరాలో తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. ఒక రకంగా నిర్లక్ష్యం వైఖరి. కేంద్రమేమో సరిపడు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం సరిపడు ఎరువులు ఇవ్వడం లేదు, వీళ్ళకేమో ప్లాన్ చేయడం లేదు. ఈ ఇద్దరి బీజేపీ కాంగ్రెస్ వారిద్దరి నాటకాల వల్ల ఈ తెలంగాణ గడ్డ మీద 1,30,00,000 ఎకరాలకు ఏదైతే యూరియా సరఫరాలో పూర్తిగా విఫలమైంది. అందులో ముఖ్యంగా ఈ రోజు మన దగ్గరనే ఇక్కడ రామగుండం ఉంది, అదే నామాత్రం వస్తుంది. కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు పెట్టి దాన్ని పూర్తి స్థాయిలో రిపేర్ చేసి ఇక్కడ కూడా ఎరువులు సరఫరా చేయొచ్చు, విదేశాల నుంచి ఎరువు తేవచ్చు. కేంద్రం పూర్తిగా నిర్లక్ష్యం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం. పూర్తి నిర్లక్ష్యం అంటే పూర్తిగా కమిషన్లకే పరిమితమైంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బిల్లులు ఇవ్వడానికి 12%, రైతులకు ఎరువు వేయడానికి నిర్లక్ష్యం చూపిస్తున్నారు. ఇందులో ఒక మాట చెప్పడం జరిగింది, 1,30,00,000 మంది ఎకరాలు ఈ రోజు యావత్ తెలంగాణ గడ్డ మీద ఎంతమంది గోసపడుతున్నారు. ఒక్కొక్కరికి ఒక బస్స, ఒక్కొక్కరికి ఒక బస్సు ఇస్తే బస్తా ఇచ్చినప్పుడల్లా ఒక 200 రూపాయలు ఆటో ఖర్చు అవుతుంది. ఎందరో పనులు ఇడిచిపెట్టుకుంటున్నారు, లైన్లో నిల్చుంటున్నారు, మూర్తమవుతున్నారు. అక్కడక్కడ గుండెలాగి పాపం మనుషులకు ఇబ్బంది కలుగుతుంది. అంటే ఏ రకంగా ప్రభుత్వం మారితే మేలు జరుగుతుందని బాగా చెప్పారు. అన్నిట్లో విఫలం. రైతు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ మాఫీ, ఒకసారి రైతు బంధు ఎగబెట్టారు, ఒకసారి 3 ఎకరాలకే పరిమితమైంది. అదేవిధంగా రైతులకు ఈ రకంగా గోసపడుతున్నారు. కరెంటు సరఫరాలో విఫలమైంది, కరెంటు సరఫరాలో విఫలమైంది. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు ఒక 200 కోట్లు ప్రాజెక్టు కట్టిన వాళ్ళే రిపేర్ చేస్తామంటే అది ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి 10 జిల్లాలకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వం ఏదుందంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి తోడు వంత పడుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి కాళేశ్వరం రిపేర్ చేస్తే 12 జిల్లాలకు బ్రహ్మాండంగా నీరు వచ్చేది. మరి 2 రకాల విఫలమైన ప్రభుత్వాలు. ఇందులో అదే కాకుండా కేవలం రైతులే కాకుండా పేదలు, కూలి వాళ్ళు, ఆడవాళ్ళు, పొట్ట చేతులు పట్టుకొని బతికే వాళ్ళకి ఆనాడు ఎన్నికల ముందు ఏమన్నారు? భూమి లేక, జాగ లేక, ఆస్తి లేక, అంతస్తు లేకపోతే ఒక్కొక్కరికి 2500 అన్నారు. ఇప్పటికి 21 నెలలు దాదాపు ఎంత 40,000 రూపాయలు మరి ఆ పేద ఆడవాళ్ళకి ఇవ్వలేకపోయారు. అదేవిధంగా కౌలు రైతులు అన్నారు, ఇవ్వలేకపోయారు. 15,000 అన్నారు, 12,000కే పరిమితమైంది రైతు బంధు. అదే కాకుండా పెన్షన్ 2 4 4 6 అన్నారు. అన్ని విధాల ప్రభుత్వం విఫలమైంది. మొన్న వీడియో కాన్ఫరెన్స్ లో ఇక్కడ ఎమ్మెల్యే ఏం చెప్పారు? ఇంటింటికి ఎరువు ఇస్తాడటయ్యా. ఎవరికి ఇస్తాడటయ్యా? ఇంటింటికి ఇస్తాడట. ఇక ఆయన మాటకు మతి లేదు, పూటకు మాట గతి లేదు, పూట గతి లేనట్టుగా, మాటకు మతి లేదు, పూట గతి లేనట్టుగా ఇంటింటికి ఇస్తానట. అది 10 తారీఖు లోపట. ఇవాళ ఎంత తారీఖున ఇవాళ? 5 రోజులు ఏమైందయ్యా? ఎందుకయ్యా ఎమ్మెల్యే గారు మాట కరెక్ట్ మాట్లాడు, అబద్ధం మాట్లాడుకు. మీరు నోరిప్పుతున్న అబద్ధాలకు సాక్ష్యం. మొన్న 10 రోజుల కింద మీరు పెట్టిన వీడియో కాన్ఫరెన్స్ మీ నాయకులు మాట్లాడింది ఒకే ఊరూరికి ఇంటింటికి అన్నాడు. ఇలా ఊరూరికి లేదు, ఇంటింటికి లేదు. అబద్ధాలకు అబద్ధాలు మొదలు పుట్టినాయా? ఇంకా ఎమ్మెల్యే మొదలు పుట్టినంటే అబద్ధాలకైనా మొదలు ఇక్కడ ఎమ్మెల్యేనే మొదలు పుట్టిండయ్యా. ఇక్కడ ఎమ్మెల్యే మొదలు. బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాల నిర్లక్ష్య, బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరికి ఇలా రైతాంగం 1 కోటి, రాష్ట్రంలో 1,30,00,000 ఎకరాల రైతాంగం గోస పుచ్చుకుంటున్నారు. ఈ గోస రానున్న రోజులో రైతాంగం అటు కాంగ్రెస్ కు బీజేపీ కర్రు కాల్చి వాత పెట్టాలని.